నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అటవిని తలపించే వైవిధ్యమైన క్షేత్రం, ఎటు చూసినా జీవ వైవిధ్యం, పదకొండున్నర ఎకరాల్లో విభిన్న సేద్యం, పాడి పంటలకు నిలయం, ముప్పై మూడేళ్లుగా అరణ్యంలోనే జీవనం, సకల జీవుల సంక్షేమంతో పాటు నేల సంరక్షణకు నడుం బిగించారు. సహజ సిద్ధమైన ఎరువులతో పంటలకు పోషకాలందిస్తూ పెట్టుబడి లేకుండా దిగుబడిని మాత్రమే అందుకుంటున్నారు. పెర్మాకల్చర్ ఫార్మింగ్తో రైతులకు స్ఫూర్తి కలిగిస్తున్నారు సంగారెడ్డి జిల్లా బిడకన్నెకు చెందిన నరసన్న గారు. కేవలం ఉత్పత్తుల కోసమే వ్యవసాయం చేసే రైతులకు అసలు సిసలైన వ్యవసాయ సంస్కృతిపై ఏళ్లుగా అవగాహన కల్పిస్తున్నారు ఈ ఆదర్శ రైతు. మరి దేశ విదేశీయులను సైతం అమితంగా ఆకట్టుకుంటున్న నరసన్న గారి ఫామ్ టూర్ను ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లిని ఆదరిస్తున్న రైతు మిత్రులకు వందనం. నేను మీ రమేష్ పెద్దే. సేంద్రియ వ్యవసాయం తెలుసు, ప్రకృతి వ్యవసాయము తెలుసు, ఇంకాస్త పద్ధతులు, చౌహాన్కి అను ఇవన్నీ కొన్ని పద్ధతులు ఉన్న వ్యవసాయం తెలుసు. లక్ష్యం రసాయనాలు లేకుండా. కానీ అటు జీవ వైవిధ్యాన్ని ఇటు వ్యవసాయాన్ని మిళితం చేసేదే పెర్మాకల్చర్, శాశ్వత వ్యవసాయం. మరి పెర్మాకల్చర్ పూర్తి సారాంశం ఏంటి, దీనివల్ల సమాజానికి ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం నరసన్న గారు.
నమస్కారం. నమస్కారం రమేష్ గారు.
మొట్టమొదటిగా మీరు ఈ శాశ్వత వ్యవసాయం అనేది ఎప్పుడు విన్నారు, ఎక్కడ విన్నారు, ఎలా వచ్చింది ఈ ఆలోచన?
అంటే శాశ్వత వ్యవసాయము అనేది వినడం చేయడం కన్నా మన సంస్కృతిలో ఉంది అది. వ్యవసాయం తెలుసు కానీ అంటే ఇది మర్చిపోయిన విషయాల్ని గుర్తు చేసే వ్యవసాయంగా నేను ఎప్పుడు చూడలే.
ఓకే
సో నాకు అది విన్న తర్వాత నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎక్కడైతే ఈ మూల కారకుడు బిల్ మాలిసన్ అని ఆయన కలవడం జరిగింది.
ఓకే
దానికన్నా ముఖ్యంగా నా గురువు doctor Venkat, he was a great person.
okay
వెంకట్తో కలిసి నేను ఎనభై ఏడులో ఒక కోర్స్ చేయడం జరిగింది. ఆ కోర్స్ ద్వారా నాకు పర్మాకల్చర్ అనేది తెలవడం జరిగింది.
okay ఒక వాణిజ్య ధోరణి అవలంబించి అట్లా దాంట్లో పడి ఒకటే పరిమి ఒకటే దానికి దాన్ని పరిమితమైంది.
మనం ఈరోజు ఇవన్నీ మర్చిపోయినాం, పరిమితం అయిపోయినాం. ఆ పరిమితం కాకుండా మనం అన్ని విషయాల గురించి ఆలోచించాలనేది నాకు నచ్చింది కాబట్టి నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ కోర్స్ చేయడం జరిగింది. అదే నా ప్రయాణం అయింది. ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు ఇదే ప్రయాణంలో కొనసాగుతున్నాము.
హ్మ్.
అందుకని మనం ఇక్కడ ఒక చిన్న క్షేత్రం తీసుకొని ఇక్కడ చిన్న పొలం కొనుక్కొని ఇక్కడ మనం వ్యవసాయం చేస్తున్నాము. మన భారతదేశ వ్యవసాయ పద్ధతుల్లో పర్మాకల్చర్ చాలా ఇమిడి ఉంది.
ఓకే.
ఎందుకంటే మూడు ఎథిక్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఇది care of earth, care of earth, భూ సంరక్షణ, ప్రజల సంరక్షణ అండ్ న్యాయమైన వాటా.
హ్మ్. అనుకరణ. ఆ! హ్మ్. భూ సంరక్షణ, రక్షణ, న్యాయ న్యాయమైన వాటా.
అంటే మనం ఈ భూమి మీద వచ్చినందుకు మనకు ఒక్కరికే కాదు, ఇది అందరికీ ఉంటుంది, ప్రతి జీవికి.
అవును. అందరికి ఉంటది.
అందుకని అందుకని నేను ఎప్పుడు ఏమంటే సకల జీవాల సకల జీవుల సంక్షేమమే సంక్షేమ సంస్కృతే పర్మాకల్చర్ అంట.
ఓకే. పర్మాకల్చర్. అయితే ఈ విధానం ఎట్లుంటుంది? ఒక్కసారి ఈ క్షేత్రం మనము తిరిగి చూస్తే మనకు కూడా అంటే ఎటువంటి పంటలు వేసుకోవచ్చు, ఎట్లా ఉంటుంది, ఈ క్షేత్రంని ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఒక్కసారి క్షేత్ర పర్యటన చేసి చూద్దాం. అండ్ ఇది ఈ క్షేత్రం ప్రారంభం ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు పెర్మాకల్చర్ విధానాలు ఏమి ఉంటాయి, ఏమేమి ఇందులో ఇమిడి ఉంటాయి అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇప్పటిదాకా మేము వచ్చేటప్పుడు ఈ ఫామ్కి వచ్చేటప్పుడు బయట ఒక పరిస్థితి ఉంది వాతావరణం, ఈ లోపల ఒక ఒక పరిస్థితి ఉంది. అంటే ఎట్లా అది ఎట్లా సాధ్యమైంది, ఆ డిఫరెన్స్ ఏముంది?
ఇప్పుడు చెట్లు అనేది ఒక ముఖ్యమైన కారణం ఒకటి. చెట్లతో తేమ వస్తుంది.
ఓకే.
ఆ తేమ చెట్లు ఆ రెండు కలిసి ఏమైతుందంటే మీకు అది మైక్రో క్లైమేట్ అంటారు. అంటే ఆ వాతావరణాన్ని మార్చగలిగి ఆ చెట్లు చల్లదనము, భూమిలో ఉన్న తేమ శాతం రెండు కలిపి మీకు ఒక చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసింది. అది అది ఈ ఫామ్ లోపల క్రియేట్ అయింది, అది తెలిసిపోతుంది మనకు.
అదే. ఓకే.
మీరు అక్కడ దాకా వస్తుంటే అసలు ఏం చెట్లు లేవు, ఒకవేళ కానీ డైవర్సిటీ లేదు.
చెట్లు ఉండవు నార్మల్గా. ఇక్కడున్న ఈ ప్రాంతం ఉన్నప్పుడు ఉండే చెట్లు మాత్రమే ఉన్నాయి.
అంతే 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 మనం ఎక్కువ ఇలా ఎక్కువ డిస్టర్బెన్స్ చేయకుండా ఉన్న చెట్లు ఉంచుకుంటూ మనం పెట్టామే తప్ప ఉన్న చెట్లను తీసేసి మనం వేరే చెట్లు పెట్టలేదు.
చేయరు. అదే అదే పెట్లే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మీరు చెట్ల డెన్సిటీ తర్వాత డైవర్సిటీ ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటే రకమైన మీరు ఆ చెట్లకు చూసారు అనుకోండి, మీకు ఆ మైక్రో క్లైమేట్ క్రియేట్ కాదు.
క్రియేట్ కాదు.
ఎందుకంటే దేని ప్రాం దేని స్పేస్ దానికి ఇచ్చి వేస్తే అవి హ్యాపీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నేల గుల్లబారిపోయి దాంట్లో ఆకు అలం రాలిపోయి దాంట్లో ఉన్న తేమ శాతం ఆపుకునే శక్తి కలిగిందంటే హ్యాపీగా ఉందంటే అర్థమైంది అక్కడ ఉన్నటువంటి వాతావరణం దానికి అనుకూలించింది అన్నట్టు.
అవును.
ఆ అనుకూలతే మీ మైక్రో క్లైమేట్. ఇంకా పెద్ద పెద్దగా పదాలు వాడకుండా ఏం చేయాలంటే చాలా చిన్నగా అంతే.
అవునవును అంతే. చిన్న.
బయటకి ఇక్కడికి రెండు డిగ్రీలు, రెండు నుంచి మూడు డిగ్రీల తేడా ఉంది. బయట మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు థర్టీ నైన్ థర్టీ నైన్ నడుస్తుంది, ఇక్కడ థర్టీ సిక్స్ ఉన్నది ఇప్పుడు.
ఓకే. అవునవును.
ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, తెలుసు ఉంటుంది
గ్యా డిఫరెన్స్ నేను గుర్తుపట్టిన. అయితే అయితే సార్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఇదొక ఇదొక వ్యవసాయ పద్ధతి అన్నారు. ఇంకోటి వ్యవసాయం అంటే మనం కంటిన్యూస్గా ఇందాక నేను చెప్పినట్టు ఒక దుక్కి దున్నుకొని ఇన్ని ఎకరాలు ఇట్లా పెట్టుకొని ఇట్లా చేస్తాం. ఈ వ్యవసాయం ఏంటంటే మొత్తం చెదురుమదురు ఒక సహజత్వం. అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఎంత టైం పడుతుండొచ్చు?
సహజత్వం.
ఇప్పుడు ప్రస్తుతం మన ఈ క్షేత్రానికి ఓకే దాదాపు ఎన్ని ఎన్ని సంవత్సరాలు తీసుకుంటుంది?
అంటే ఇది నేను ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఆల్ తొంభై ఎనిమిది నుంచి అంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు లెక్కేసుకోండి ఇప్పుడు ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు అనుకోండి. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల పొడుగునున్నదంటే అది మనకు ఆదాయం ఇచ్చినప్పటి నుంచి మనం లెక్కేస్తాం.
అవునవును
కానీ నేనేం లెక్కేస్తాను అంటే ఎప్పుడు ఆదాయం ఎప్పుడు వస్తుందని లెక్కేయను.
అవునవును.
ఇక్కడ మన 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 జోక్యం లేకుండా తమంతట తాము ఎప్పటి నుంచి బతుకుతున్నాయని చూస్తాను.
ఓకే right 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 right
మనం ఒక పంట పెట్టి ఏం చేస్తామంటే మాకు ఎప్పటి నుంచి ఖాతా వస్తుందో ఇది ఒక మూడు సంవత్సరాల్లో మీకు కాపు వస్తుంది, మూడు సంవత్సరాల్లో మీకు పంట వస్తుంది మీరు అని చెప్పేస్తాము.
అవును, దిగుబడి స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ నేను అట్లా చేయను. అంటే మన జోక్యం లేకుండా, అంటే మీ ఇంటర్ఫిరెన్స్ లేకుండా చెట్లు కానీ పంటలు కానీ నేల తల్లి కానీ తనంతట తానే రీజనరేట్ అవ్వుకుంటూ పంటనిచ్చేదా, ఫలంనిచ్చేదా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవాలక బర్డ్ని ఇన్వైట్ చేయడము, పక్షుల్ని ఇన్వైట్ చేయడము, ఇటువంటి అన్ని ఇన్వైట్ చేసే క్రమం ఎప్పుడైతే ఒక వైవిధ్యం ఏర్పడుతుందో ఆ జీవ వైవిధ్యాన్ని నేను ఇన్ని సంవత్సరాలు పడుతాను చెప్పలేను, అవి చెప్పాలి.
ఏర్పడుతుందో చెప్పలేను. Okay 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 okay
అంటే నేను నేను ఇప్పుడు ఏ ఏ చెట్టుకు నీళ్ళు ఇవ్వట్లేదు చూడండి. ఇప్పుడు నేను ఒక చెట్టు పెట్టిన ఒక మామిడి చెట్టు, తర్వాత దాని కింద మళ్ళీ ఒక మామిడి చెట్టు వచ్చింది, తర్వాత ఈ చెట్టు వచ్చింది, సుబాబులు వచ్చింది, పాల్సా వచ్చింది, గ్లైసిడియా వచ్చింది, డిస్మాంథస్ వచ్చింది, పాల చెట్టు వచ్చింది, దీని కిందనే తర్వాత ఛాయ వచ్చింది, తర్వాత సీతాఫలం మొలుస్తున్నది.
ఓకే దీని కిందనే ఇవన్నీ
చూసారు, ఇవన్నీ మళ్ళీ మొలుస్తున్నాయి. నేను ఇవన్నీ పెట్టినవి కాదు, తనంతట తెచ్చుకున్నది.
వా తనంతట.
దానికి ఏం అవసరమో దీని అవసరాలు దీని అవసరాలు నీడ కావాలి, ఇది ఇస్తున్నది.
ఓకే,
దానికి న్యూట్రిషన్ కావాలి, ఇది అవి ఇస్తున్నది.
అంటే మెయిన్ ఈ దాంట్లో ఈ కల్చర్లో మనము కొన్ని మాత్రమే చేస్తాం, మిగతా అంతా అదంతా అదే డెవలప్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ మనం కొంతనే ఇంటర్ఫియర్ చేయాలి, మిగతాది నేచర్ని, ప్రకృతిని తన పని తను చేయనివ్వాలి,
అంతే. అంటే మనం ఒక రైట్ వాటికి ఏర్పరచాలి ఆ ప్లేస్, ఆ వాతావరణం కల్పించాలి.
ఏర్పరచాలి, ఆ పరిస్థితి కల్పించాలి. కల్పిస్తే అదే బతుకుతుంది. మనం నీళ్ళు నేను నీళ్ళు వల్ల చూడండి ఏమీ లేదు.
రైట్.
ఎరువు పశువుల నుంచి వస్తున్న ఎరువు కాదు, ఏదైనా కుళ్ళిపోయే గుణమున్న వస్తువు ఏదైనా ఎరువే. ఇప్పుడు నేను ఏం చేస్తాను, అక్కడ మీ బాత్రూమ్ ఉందిగో, అక్కడ బాత్రూమ్ కనబడుతుంది కదా, ఆ బాత్రూమ్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ నేను చెట్టుకి వదిలిపెట్టాను.
ఓకే
ఇగో
ఓకే ఇక్కడున్న మనము అవసరాలు తీర్చుకునే వాటి ఆ నీళ్ళతోన చూస్తే ఆల్మోస్ట్ ఇది ఒక మన వర్మీ కంపోస్ట్లు తయారు చేసుకున్నట్టు.
ఇగో చూడు ఎంత వాసన చూడు ఎంత ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్ని అన్ని క్రీమాలు అన్నీ ఉన్నాయి దీని మీద.
అంటే వాటికంటూ ఒక సపరేట్ బేస్ చేస్తారు, కానీ ఇది అట్లా కాదు.
ఇగో అవసరం ఇది అట్లా కాదు. ఇగో
రైట్.
ఎంత రూట్స్, ఎంత లైఫ్ ఉంది, ఎంత కూల్ ఉంది చూసారా మీరు?
The fertility ఏదైతే మనము ఇన్ని రోజులు
వాసన చూడండి, వాసన చూడండి,
మట్టి ఎట్లుందంటే మనము ఒక నిండు అడవిలో వర్షం పడి ఆగిపోయిన తర్వాత మనకు వాసన వస్తుంది, ఒక పచ్చిక వాసన.
ఆ పచ్చిక వాసన,
ఆ పచ్చిక వాసన ఉంది నిజంగా సార్. అసలు ఏంటంటే
అది ఏ వాసన అనుకుంటే తెలుసా? అది అది దాని మైక్రోబియల్ మైక్రోబియల్ యాక్టివిటీ, ఆ మైక్రోబ్స్ వాసన అది అది దాన్ని అంత అంత జీవాలు దాంట్లో భూమిలో ఉన్నట్టు.
ఓకే దీనిది ఇది
అది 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 ఏం చేస్తా అంటే మీకు భూమికి వర్షం పడ్డ తర్వాత మీకు అదే వస్తుంది. వర్షం పడ్డ తర్వాత ఎండిపోయింది కదా, వర్షం పడ్డ తర్వాత హైడ్రోజనే కదా ఆల్మోస్ట్ వచ్చి నేలతో సాయిల్ తోటి ఎప్పుడైతే కాంటాక్ట్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవాలు యాక్టివేట్ అవుతాయి.
అవును ఆల్మోస్ట్ కాంటాక్ట్ అవుతుందో యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అయ్యి రిలీజెస్ అవన్నీ తిరిగి డాన్స్ చేస్తాయి, పాడతాయి, సింగింగ్, గెట్ టుగెదర్ అన్నీ వేసేసుకుని అవన్నీ గ్యాసెస్ వదిలిపెడతాయి కదా. That's the best smell.
ఈ కల్చర్లో కూడా ఒకవేళ చెత్త వేయాలనుకున్నా కూడా దాన్ని కంపోజ్ చేసుకోవాలనుకున్నా కూడా ఓ పద్ధతి ఉండదు.
అవును అవును.
అంటే ఎటువంటి పద్ధతులు అనుసరించాలి?
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఇలా చూడండి, ఇగో రోజు ఇలా మేము టాయిలెట్ పోతాం పైన, ఇగో అక్కడైనా వాసన వస్తుందో చెప్పండి.
ఇది
పైన ఉన్నది టాయిలెట్, కింద పడుతున్నది ఒక మంచి ఎరువైన చూడండి ఎంత బాగా ఉన్నది.
ఓకే
దాని అంతా నేను ఏం చేస్తాను, తీస్తాను,
ఓకే ఇది ఇది
తీసేసి ఇక్కడంతా ఆరబెడతాను, నేను చెట్లకు పంట పొలాలకు వాడుకుంటాను.
ఓహో. ఇప్పుడు మనం ఎట్లయితే మనకు తెలిసిన వరకు అయితే ఎరువులు అనేది ఓ పెంట బొందలు ఉంటాయి, ఆవులతో వచ్చినాయి కామన్గా.
అవును అవును,
అయితే దాన్నే మీరు అదే కాకుండా ఆవులే ఉండాల్సిన అవసరం లేదు, మన దాని వల్ల కూడా
లేదు ఎరువు తయారు చేసుకోవచ్చు.
చేయొచ్చు.
మరి ఇప్పుడు ఎంత ఎంత బాగా చూసినారు అది. అలా నేను ఏం వేసినా, చెక్క పొట్టు వేసినా, బూడిద వేసినా, ఆకువాలం వేసిన, అది మంచిగా అయింది చూడండి మీరు.
ఓకే ఓకే.
అది బూడిద మన వేస్ట్, చెక్క పొట్టు, బూడిద, కొద్దిగా ఆకువాలం, మూడు పిడికిలు వేసేస్తాను.
మన వేస్ట్ బూడిద
వేసేస్తే మీకు మంచి ఎరువైంది. వాసన తెలుస్తుందా మీకు? ఏమన్నా ఏం అవసరం లేదు, నిజంగా తెలియదు.
ఇక్కడ ఏం తెలుస్తలేదు, నిజంగానే తెలుస్తలేదు సార్ అసలు.
అదంతా నేను ఏం చేస్తాను, నేను ఏం చేస్తాను, రేకు తీసుకొని బయటకు లాగేస్తా. మొన్న లాగేసి మళ్ళీ మట్టి వేసిన, లాగేసుకొని ఇదంతా ఎరువుగా వాడుకొని మళ్ళీ వాడతా.
ఓకే. ఓహో ఓకే ఓకే
మీద టాయిలెట్ ఉంది పోదాం ఇగో నా దగ్గర ఏముంది, ఇగో ఇది వేసేస్తా. ఇగో చూసారా, ఇక్కడ పోయేసి ఇగో ఇది తీసేస్తా, అలా పోతా
రైట్. ఇందులో మన విసర్జితాలు పోతాయి.
పోతాయి. పోతే నేను చేస్తాను దీన్ని, ఇగో ఇక్కడ ఫ్లష్ కూడా ఉంది, కొట్టేస్తాను. ఓకే, ఇక్కడ పెట్టేసేస్తాను, పోతాను. పోయిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఇగో దీంతో నింపి పెట్టుకుంటాము.
Right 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 right.
మళ్ళీ ఏం చేస్తాను, పోయిన తర్వాత
మన వ్యర్థాలతోనే మనము ఒక కంపోస్ట్ ఒక లేకపోతే ఒక ఎరువు చేసుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు,
అంతే. ఖర్చు ఖర్చు అనేది దీంట్లో అదే మన కష్టం అనేది ఉన్నది కానీ ఖర్చు లేదు.
అసలు ఆ ముచ్చటనే ఉండదు.
ఈ కల్చర్లో యాంత్రీకరణ అనేది ఎంతవరకు అవసరం పడుతుంది?
నీకు ఎంత చేతనవుతుందో అంతే భూమి చేసుకొని దాంట్లోకి వెళ్ళి మనం తీసుకునే పద్ధతి ఒకటి ఉంది.
హ్మ్.
మీరు ఒక రైతు అరవై ఎకరాలు చేస్తాడు, డెబ్బై ఎకరాలు చేస్తాడంటే నీ స్థాయి అంత లేదు. నువ్వు అట్లున్నప్పుడు నువ్వు హ్యూమన్ రిసోర్సెస్ చూడాలి, నీ టైం చూడాలి, నీ ఎనర్జీ చూడాలి, నీ ఎకనామికల్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా ఇంపార్టెంట్.
అవును. అవునవును.
ఎవరి లాభాల కొరకు నువ్వు వంద ఎకరాలు తీసుకొని కల్టివేట్ చేసి మోనోక్రాపింగ్ చేసి ఒకటే ఒకటే రకం పంట వేసేసి రోగాలను తెచ్చుకొని కష్టాలు పడే కన్నా నీకు ఎంత చేతైందో అంత చేసేసుకుంటూ అందరు అట్లా కలిసి చేసి అనుకో పెద్ద పెద్ద క్షేత్రం.
అవును.
అంటే ఈరోజు మనకు ముందున్నది ఏంది, మీ ముందున్న బాధ్యత ఏంటంటే అందరూ వ్యవసాయం చేయాలంట.
మోనోక్రాపింగ్.
నేను యాంత్రీకరణ అవసరం వచ్చిన దగ్గర నేను తప్పు అని అనను, కానీ యాంత్రీకరణ పోయేదో ఆలోచించి అవసరం లేకుండా చేసుకునే పద్ధతులు ఎప్పటికైనా మన కంట్రోల్ ఉంటుంది.
అవునవును. ఓకే. మీరు అన్నారు కదా ఒకసారి మీ పంటలు మనం పంటలు వేశారని, అది ఒక్కసారి చూద్దాం.
నేను అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేశానంటే నేను ఇక్కడ ఇప్పుడు అసలు ఇంకా ఇక్కడ నేను నీళ్లు వాడను.
ఆ!
ఈ భూమిలో ఏ పంటకు నీళ్ళు ఇవ్వను. ఒక వెజిటేబుల్స్కి, కూరగాయలకి మన నర్సరీకి ఇస్తా తప్ప మనుషులకి ఇక్కడ మనుషులకైతేనేమో ఈ ట్యాంక్స్ నింపుతాను స్నానాల గిన్నెలకు చిన్న చిన్న తాగనికి, మిగతాది అయితేనేమో ఈ కూరగాయలకి ఇస్తాను.
హ్మ్. ఓకే. వాళ్ళు హ్మ్. హ్మ్.
అది తప్ప ఈ భూమిలో ఏ పంటకి మనం, నేను ఈరోజు ఏం తింటాం, మనం రకరకాల పంటలు తింటాం.
ఓకే.
ఏం తింటాం? జొన్నలు తింటాం, మేము ఇక్కడ శనగలు తింటాము, పెసరి తింటా, మినుము తింటా, గోధుమ తింటా, సిరిశనగ తింటా, లంకలు తింటా, బఠానీ తింటా, గోధుమలు తింటాను, ధనియాలు తింటాను, తర్వాత కందులు తింటాను.
జొన్నలు. చిన్ హ్మ్. ఇక్కడ హ్మ్. మీరు హ్మ్.
ఇన్ని రకాల పంటలు, బటగాళ్ళు, అనుములు, బొబ్బెర్లు, ఇవన్నీ పంటలు వేస్తాను.
హ్మ్. మొత్తం పాత పంటలు. ఆ!
అన్ని పాత పంటలు, అన్ని పాత పంటలు.
<chuckles> ఆ!
అవన్నిటికి నేను దేనికి నీళ్ళు ఇవ్వను. ఎందుకు నీళ్ళు ఇవ్వదు ఎందుకు నీళ్ళు ఇవ్వద్దు? ఏం నీళ్ళు నీళ్ళు ఇస్తే ఏమవుతుంది? భూమి భూమి పాడవుతుంది. వర్షం, మన ఈ పంటలన్నీ వర్షాధారమైన పంటలు, వర్షం పడితేనే అవుతాయి.
నీళ్ళు ఇస్తే. ఓకే. ఓకే.
మీరు భూమిని నీళ్ళు ఇచ్చి పాడు చేయొద్దు. ఇప్పుడు నేను ఇది దీంట్లో నేను కూరగాయలు వేసుకున్నా. ఇది ఇప్పుడు వర్షం కొరకు చూస్తున్నా. యాక్చువల్గా దీంట్లో కొద్దిగా మాకు కావాల్సిన మేము ఇక్కడ రెగ్యులర్గా అల్లం వేసుకున్నాం దీంట్లో.
హ్మ్. ఓకే.
ఇప్పుడు డ్రిప్లు వేసినా కానీ బట్ వాటర్ ఇవ్వట్లేదు నేను.
హ్మ్. పెట్టిర్రు. అంటే మీరు అవసరమైనప్పుడే ఇస్తానన్నారు.
డ్రిప్లు వేసి పెట్టిన డెమాన్స్ట్రేషన్ అవసరం లేదు ఈ బీగానికి.
ఓన్లీ ఈ విభాగానికి మాత్రం.
ఇదంతా ఇగో ఇదంతా మన రెయిన్ ఫెడ్.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా ఉన్నది కదా, ఇగో ఇది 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 ఈ మొత్తం ఇది కలుపుకొని వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉంటుంది మొత్తంలో.
హ్మ్.
బట్ దీంట్లో వేసింది నేను వన్ ఎకరే, వన్ ఏకర్.
వన్ ఎకరు. ఆ వన్ ఎకర్కి మినుములు ఇవన్నీ,
మినుములు, పెసళ్ళు, తర్వాత జొన్నలు, తర్వాత నువ్వులు, తర్వాత ఇవి మన మన నువ్వులు, తర్వాత మీ కొర్రలు, సజ్జ సజ్జ వేసిన, సామలు వేసేసిన.
జొన్నలు, నువ్వులు, పప్పు దినుసులు, నూనె గింజలు, హ్మ్. హ్మ్. కొర్రలు. సార్ ఇక్కడ ఓకే, ఈ కూరగాయలు కనబడుతున్నాయి. అంటే నాకు తెలిసి ఎంత ఈ ఈ జాగా ఎంత ఉండొచ్చు?
ఈ జాగా ఒక ఆరు వందలు ఎనిమిది వందల చదరపు గజాలు ఉంటుంది. నేను ఇక్కడ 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 రెండు మీరు గమనించాలి.
అంటే ఉన్న దాంట్లో.
ఎప్పుడైనా కూరగాయలు అనేది నా కాన్సెప్ట్లో లేదు ఇప్పటిదాకా. అయితే నేను ఉన్నది కూరగాయలు నిలబడ్డాం కాబట్టి కూరగాయలు అని చెప్తున్నాను.
ఓకే <laughs> ఓకే ఓకే
నాకు ఫుడ్ అనేది డెఫినేషన్ లేదు. ఏదైతే మన ఆకలి తీర్చేదో అది ఫుడ్.
అవునవును
సో అట్లా నేను కూరగాయలు ఏమంటే కూరగాయలు పెంచేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మంచిగా ఒకటే బెండ ఆడికిడికేస్తారు, మంచిగా ఒక వంకాయ ఒకటేస్తాడు, తర్వాత ఇంకోటి క్యారెట్ ఒకటేస్తాడు.
అవును ఒక
మీరు ఇప్పుడు చూసుకుంటే చాలా సహజంగా, నేను చాలామంది చూసిన, సహజంగా ఏదో అన్నీ పెట్టి పెట్టండి, అందులో మీరు దాన్ని గడ్డానండి తుక్కనండి అన్నీ వస్తున్నాయి చూసిందిగా.
ఓకే
ఇగో బీరా, ఇది ఒక చెట్టు, మనం కూరగాయల చెట్టు పెంచుతాం, అసలు తీసేస్తాం, ఎందుకంటే నీడు వస్తే మొలవదని.
అవునవును అవునవును
ఇగో చూడండి, తీసి తీగపోతుంది.
ఓ తీగ రైట్.
ఈ సపోర్ట్ దీనికి కావాలి, అదే పడి అది మొలిచింది, నేను పెట్టింది కాదు ఇది. తర్వాత ఇక్కడికి వెళ్ళి వస్తే మీరు చూడండి క్యారెట్, ఇగో ఇగో ఇక్కడ ఇది పల్లి, బై బైముగులు అంటారు ఇక్కడ లోకల్గా. వేరుశనగ ఉన్నది, ఇక్కడ మీ క్యారెట్ ఉన్నది, ఇగో నీ ఇక్కడ మిరప చెల్లి నల్ల నల్ల రకం చిల్లి ఉన్నది, మీ బంతి ఉన్నది, మీ పపాయ మొలుస్తున్నది, ఇగో నీ బీరకాయ వచ్చింది, అక్కడ బంతి ఉన్నది, ఇక్కడ బీర ఉన్నది, ఇక్కడ దోశ ఉంది, ఇక దోసకాయ ఇది, ఇగో ఇది దోస, బుడిమకాయ దోసకాయ
ఇది ఒక నల్ల రకం నల్ల రకం రైట్. దోసకాయ. మీరు మనము మొదట్లో మాట మాట్లాడుకున్నాం సార్, అంటే ఈ కల్చర్ని ఇప్పుడు బయట ఉన్న వ్యవసాయ పద్ధతిలో కూడా తీసుకుపోవచ్చు.
తీసుకుపోవాలి కదా మరి. అట్లా అన్ని కలిపి పెట్టాలి.
ఈ ఈ
ఇప్పుడు లేకపోతే మంచిగా లైన్ వేసి ఒకటే బెండ ఆడికి ఈడికి తుసు తుసు కొట్టుకుంటుంది.
ఒక మల్టీ లేయర్ సమీకృతం ఇంకా.
మల్టీ లేయర్ కదా న్యాచురల్ రా. మళ్ళీ మల్టీ లేయర్ మీరు నాటొద్దు, మల్టీ లేయర్ అదే రావాలి నేను అనేది.
ఓకే
ఇప్పుడు నాకు వాళ్ళకి వచ్చిన గొడవ ఇక్కడ అదే.
<laughs>
మల్టీ లేయర్ అని ఒక పెద్ద చెట్టు పెడితే దాని కింద ఒకటి చిన్న చెట్టు, నాలుగు చెట్లు పెడితే ఈ మల్టీ లేయర్ అని నువ్వు పెట్టినావు అంటే నీ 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 కోణం ఏం కోణము, నీ నీది ఒక గ్రీడినెస్ కోణం ఉంది అన్నట్టు.
ఒక ఓకే నువ్వే పెడుతున్నావు
నువ్వే పెడుతున్నావు, తర్వాత నీకు కావాలా కాబట్టి అవన్నీ ఏం చేస్తాయి, భూమి నుంచి అన్నీ తీసుకుంటాయి. అదే స్వతహాగా వచ్చింది అనుకో, భూమి నుంచి ఏం తీసుకోవు అవి.
తీసుకుంటే.
ఇది ఇది నర్సరీ అంటే చిన్న మొక్కలు పెంచుకునే స్థలాన్ని నర్సరీ అంటాం యాక్చువల్గా.
అవునవును.
ఆ మొక్కలు ఏమైతే ఇక్కడ పెంచుతున్నామో మేము బయటకు వెళ్ళి తెచ్చినవి ఏవి కావు. ఇక్కడ మా చెట్లల్లో ఇరవై సంవత్సరాల తర్వాత అన్ని రకాల పండ్లు అవుతున్నాయి, అన్ని రకాల మొక్కలు అవుతున్నాయి. కాబట్టి ఆ విత్తనాలను తీసి ఇక్కడ మేము నాటుకొని నర్సరీ చేసి గ్రాఫ్టెడ్ అంటే అంటుగట్టని చెట్లు ఇక్కడ ఉంటాయి, మా దగ్గర దొరుకుతాయి. నేను గ్రాఫ్టెడ్ని ఎక్కువ ప్రమోట్ చేయను, నేను గ్రాఫ్టింగ్ చేయను. నాకు తెలుసు గ్రాఫ్టింగ్ చేయడం, కానీ నేను చేసి వాళ్ళకు చేసి అమ్మను, ఇవ్వను. ఇక్కడికి ఏమొచ్చినా ఈ ఫామ్ నుంచి నో సేల్. విత్తనాలు అమ్మను, పండ్లు అమ్మను, కాయలు అమ్మను, నా ఎరువు అమ్మను, నా చెట్లను అమ్మను, ఏది అమ్మను నేను.
ద ఓ దిగుబడి వచ్చింది అమ్మరు,
అమ్మ అమ్మేది కాదు, షేరింగే, అందరితో షేర్ చేసుకుంటా.
షేరింగ్
కావాలంటే నాకు ఏమైనా అవసరం ఉంటే వాళ్ళని అడుగుతా, కానీ నేను పైసలకు అమ్మను. నేను పైసలు పెట్టి అమ్మను.
అటు డెవలప్ అయినా కూడా.
నేను విత్తనం ఇస్తే నాకు ఒకటికి ఒక కేజీ ఇస్తే నాకు కేజీన్నర పంట తర్వాత ఈ మంచి.
మన విత్తనాలు మనం స్టోర్ చేసుకోవాలి. మన విత్తనం నిల్వ అనేది మన కల్చర్ నుంచి, మన సంస్కృతి నుంచి మొత్తం కనుమరుగైపోయింది.
ఓకే,
మన విత్తనాలు ఏం పండించినా తినాలి, తర్వాత మనం కొన్ని నిలుపుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి, తర్వాత కొందరికి పంచాలి అనే ఉద్దేశం కొద్ది దేని దానికి మనం చూసినట్టుగా లెగ్యూమ్స్, తర్వాత తర్వాత మీరు ఇక్కడ ఉన్నటువంటి లెగ్యూమ్స్, రకరకాల పప్పు దినుసులు, cereals, brinjal seeds, herbs and aromatics, vegetables, aromatics,
అంతే. ఓకే, cereals, chillies, ఆ విత్తన విప్లవం రావాలి, ఇచ్చిపుచ్చుకోవడం రావాలి, వ్యవసాయము సుభిక్షం కూడా కావాలి.
అదే
అంటే ఈ ఈ చిన్న చిన్న రైతులు కూడా ఇచ్చుకుంటుంటే అయిపోతుంది ఇట్లా.
కాలాజామున్ అని పళ్ళు పడుతున్నాయి. యా, సో ఇది మనం చేస్తున్నప్పుడు వ్యవసాయం అంటే వట్టిగానే విత్తనాలు అవే కాదు, విత్తనం ఉండాలి, మన సంస్కృతి ఉండాలి, మనకు కావాల్సిన పనిముట్లు.
కొన్ని పనిముట్లు ఉంటాయి.
ఇప్పుడు చూడండి, నా నా పనిముట్లన్నీ ఇక్కడ పెట్టుకుని ఇగో ఇళ్ళకి వస్తే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ ఏ వస్తువులు ఉన్నా మీది ఒక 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 ఆ లక్షణం పోయింది. మనం ఎక్కడికెళ్ళో కిరాయి ట్రాక్టర్ తెచ్చుడు, నా వస్తువులు నేను దగ్గర పెట్టుకున్నాను చూడండి, ఇక్కడికి అన్నీ మీకు ఏం కావాలన్నా కానీ టూల్ బాక్స్ని అన్నీ పెట్టుకున్నా. నాకు వ్యవసాయం కత్తి కమ్మ ఏది ఉన్నా అన్నీ ఇక్కడ పెట్టుకున్నా చూడండి. మీకు ఏమవుతుంది అంటే మనము వ్యవసాయంలో పనిముట్ల గురించి ఎక్కువ మాట్లాడం.
అవునండి,
ఎంత దిగుబడి వచ్చింది, ఏ ఏ ఏం ఇగో గొర్రు, తర్వాత నాగలి, నేను పశువులను అక్కడ చూసిన కట్టేసిన పెంట అవన్నీ చూసి కనబడు పశువులు.
ఆ పశువుల వివరాలు మేడం దగ్గర నుంచి తెలుసుకుందాం. ఎందుకంటే మీరు ఒక్కరే కాదు, మీ ఫ్యామిలీ మొత్తమే కల్చర్కి చేస్తున్నారని తెలిసింది.
అవును, మా మా అమ్మ, మా అమ్మాయి, మా కొడుకు, మా కోడలు అందరం ఇక్కడే ఉంటాము.
మనతో పాటు ఇప్పుడు పద్మ గారు ఉన్నారు, నర్సన్ నర్సన్న గారి శ్రీమతి. నమస్తే అండి. ముందుగా మీకు మీరు దాదాపు సార్ చెప్తున్నట్టు ఒక రెండు దశాబ్దాలు దాటి ఉంటుంది, ఇరవై సంవత్సరాలు దాటి ఉంటుంది.
నమస్తే అండి.
అంటే ఎట్లా ఉంది పెర్మాకల్చర్ మీ దృష్టిలో? పెర్మాకల్చర్ అంటే ఏంది?
నా దృష్టిలో పర్మాకల్చర్ అంటే అన్ని అన్ని బ- మన భూమి మీద ఉన్న అన్ని జీవాలతో కలిసి మనం నివసించడమే పర్మాకల్చర్ అండి.
ఓకే, అవునవును,
అంటే సహజీవనం అంటాం చూడండి. వాటికి హాని కలగకుండా మనకేం కావాలనో మనం తీసుకొని మనం బతకడం అనేదే పర్మాకల్చరు.
తీసుకోవడం. ఓకే,
అట్లా అని కంప్లీట్ జంగల్లో ఉండమని కాదు.
అవునవును,
బట్ ఎవరికి హాని చేయకుండా, అంటే ప్రతి ఒక్క జీవికి ఒక బతికే హక్కు ఉంది మన బ- భూమి మీద.
ఓకే,
అట్లానే దానికి ఒక ఫంక్షన్ కూడా ఉంది, అదొక పని కూడా చేయాలి.
అవునవును, వాటికో ధర్మం ఉంటుంది,
ఆ, ధర్మం. అన్ని జీవాలు పని చేయాలి, నివసించాలి. అట్లా అందరం కలిసి నివసించినప్పుడేమో మనము ఇకలాజికల్ బ్యాలెన్స్ అంటాం కదా, ఆ పర్యావరణ సమతుల్యం అంటాం.
ఫలితం పొందాలి. అవునవును
ఆ సమతుల్యం అనేది ఉంటుంది.
అవునవును
అంటే ఏది కూడా ఏది ఎక్కువ ప్రమోట్ చేయొద్దండి, అన్నీ సమతుల్యంగా ఉండాలి.
అవునవును, బ్యాలెన్స్డ్గా ఏ ఓన్లీ చిరుధాన్యాలనే ఎక్కువ పోకూడదు, ఓన్లీ ఈ పంటలనే ఎక్కువ పోకూడదు.
ఉన్నప్పుడే పంటలనే కానివ్వండి, చెట్లన్నా కానివ్వండి, ఏదన్నా కానీ అన్నీ కలిసి ఉన్నప్పుడే మన ఆహార భద్రత కానీ పౌష్టికాహారం కానీ అన్నీ కలిసి దొరుకుతాయి.
అవును.
మనం పాడి పంట అన్నారు అంటే నీకు పాడి ఉంటే ఎంత ఆహార భద్రత అంటే నీకు పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి మొదలు పెట్టండి సాయంత్రం దాకా సగం ఆహార భద్రత నీకు ఆవు నుంచి కానీ బర్రె నుంచి కానీ వస్తుంది.
అవును.
ఇప్పుడు వాటిని తీసేసి మనం బతకాలనుకోవటం, మనతో పాటు అవి ఉండాలి.
అదే కొద్దిగా. అవునవును.
తర్వాత ఏంటంటే మన పంట విధానాలకి మన పశువులకి సంబంధం ఉంది. అంటే మన కుటుంబంలో సభ్యులు వాళ్ళు కూడా.
అవునవును. ఓకే.
పాతకాలంలో ఎట్లా ఉండేదంటే ఇప్పుడు కూడా మెట్ట వ్యవసాయ ప్రాంతాల్లో కర్నూలులో కానివ్వండి, తెలంగాణ దక్షిణ తెలంగాణ ప్రాంతంలో కానీ చూస్తే వాటిని కుటుంబంలో సభ్యుల్లాగా చూసుకుంటాం తప్ప సపరేట్ అని చూసుకోరు.
హ్మ్. అవునవును.
నాకు పశువులు ఉన్నాయి కాబట్టి నాకు మేత కావాలా, మేత కావాలి కాబట్టి ఏం పంట పెట్టాలి, నాకు పంట రావాలా పశువులకు మేత రావాలా అన్నట్టు ఆ ధోరణితో ఆలోచిస్తాం.
అవునవును. రైట్ రైట్. వీటికి అనుసంధానం ఇంకా రెండిటికి మ్యాచ్ అయ్యేటట్టు.
ఇప్పుడు యాక్చువల్గా మనం చూస్తే ఒక పంట ఏదన్నా వచ్చిందంటే మీద పోర్షను ఆ ఇయర్ హెడ్ ఉంటుంది కదా, కంకులు ఉంటాయి కదా, ఆ కంకులు పక్షులకి మనకి, మధ్య భాగం అంతా పశువులకి, కింద భాగం భూమికి.
అవునవును. అవును. మనకి. అవునవును. పశువులకి. రైట్.
అంటే ఆ మీద భాగం ఆ కొంత భాగం ఆ గింజలు మాత్రమే మనం తింటాం, మిగతా పోర్షన్ మొత్తం కూడా అంటే భూమిలోకి తిరిగి పోవాల్సిందే.
పైన. అవునవును.
అది ఏ రకంగా పోతుంది అనేది చూస్తే మనం పశువులకు ఆహారం వేస్తాం, ఆహారాన్ని మళ్ళా వ్యర్థాలని మళ్ళీ తీసుకుపోయి వేస్తాం.
పశువుల. అవును. వ్యర్థాలు. వ్యర్థం కొన్ని విసర్జకాల రూపంలో వస్తుంది.
అంటే ఒక సర్క్యులర్ సిస్టమ్ అనేది నడుస్తుంది. అట్లానే కోళ్ళు అండి, దాదాపు మాకు ఇక్కడ ఐదు సంవత్సరాలు అండి బయట గుడ్లు తినక మేము.
హ్మ్.
అట్లానే ప్రకృతిలో చూస్తే పర్మాకల్చర్లో అంటే మనం ఇకలాజికల్ బ్యాలెన్స్ అంటున్నాం కదా, ఫారెస్ట్ గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఫారెస్ట్లో మాట్లాడంటే న్యాచురల్ ప్రాపగేషన్ ఎట్లా జరుగుతుంది?
అవు.
యానిమల్స్ ద్వారానే.
అవునవును.
ఇప్పుడు నువ్వు ఇక్కడ తింటాయి, ఎక్కడో ప్రయాణం చేస్తాయి, అక్కడ పేడ పెడతాయి, అక్కడ ఇత్తనాలను
అవునవును. ఈ విత్తనాలు కూడా ఏమైనా ఉన్నా కూడా ట్రాన్స్ఫర్ అవుతుంటాయి బర్డ్స్ వల్ల, వీటి వల్ల.
బర్డ్స్ వల్ల వీటి వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్నిటిని కలిపి చూసుకున్నప్పుడే ఆ సమతుల్యత అనేది ఉంటుంది, సుస్థిరం అనేది ఉంటుంది, శాశ్వత అనేది ఉంటుంది. కాబట్టి అట్లా నేచర్తో కలిపి చేసేదే పర్మాకల్చర్ అండి.
ఓకే. అవును. Thank you అండి. మీ అనుభవాలు, మీ ఇంత మంచి అంశాలు మాకు చెప్పినందుకు.
Thank you.
నేల సారం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే నేల సారం ఏ విధంగా పెంపొందుతుంది వ్యవసాయ భూముల్లో అనే విషయం మీద నర్సన్న గారి కూతురు మనతో ఉన్నారు, స్నేహ గారు. అయితే అసలు ఏంది ఈ నేల సారం ఎట్లా పెరుగుతుంది, దానికి కావాల్సిన ఫంక్షనింగ్ ఎట్లుంటుంది, ఈ సూక్ష్మజీవులు అనేది ఎట్లా వాటికి సహాయం చేస్తుంది అనేది తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా అసలు మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నా పేరు స్నేహ అండి.
నేను bachelors in food and nutrition చేస్తున్నాను ఇక్కడే హోమ్ సైన్స్ కాలేజ్లో సైఫాబాద్లో. అది agriculture యూనివర్సిటీ కిందికి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత మాస్టర్స్ చేస్తాను హ్యూమన్ న్యూట్రిషన్లో, యూఎస్ వెళ్ళి మాస్టర్స్ చేసి తిరిగి వచ్చాను. పర్టికులర్గా ఇట్లా స్టడీ అనేది, అధ్యయనం అనేది ఏం చేయలేదు. మన అబ్జర్వేషన్ ఒక్కటే, మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తామో ఏం జరుగుతుంది అనేది దాన్ని ఎంత ఎక్కువ దాంతో కలిసి ఉంటే మనకి ఎవరైనా మనిషి అయినా, చెట్టు అయినా, జంతువు అయినా, మట్టి అయినా మనం ఎక్కువ ఎంత ఎంత దగ్గరగా కలిసి ఉంటే, ఎంత దగ్గరగా కలిసి పనిచేస్తే అంత ఎక్కువ మనకి కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే. అవునవును.
సో ఇక్కడ నేలలో కనిపించింది ఏంటంటే బయటతో పోల్చినప్పుడు, బయట ఈ యూకలిప్టస్లో కానీ బయట రైతుల దగ్గర కానీ చూసినప్పుడు ఇక్కడ జీవం చాలా ఎక్కువ.
మన ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనము ఇక్కడ ఇది ఉందనుకోండి, దాన్ని కొంచెం ఇట్లా పక్కకు జరపగానే అందులో ఉండే జీవం ఇట్లా కదల్పగానే ఇట్లా వందలు వందలు ఇట్లా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును. హ్మ్. అవును. చిన్న చిన్న పురుగుల్లాగా. ఆ!
అదే మీరు బయటికి వెళ్ళి చూసినప్పుడు అది కనిపించదు. ఇక్కడ ఉన్న చందనం చెట్లు కానీ ఎర్రచందనం అయా మేమే లేదు, అవి ఆటోమేటిక్గా పిట్టలు వచ్చి ఆ పండ్లు తిని అది సీడ్ ట్రాన్స్ఫర్ అయినప్పుడే అది అయింది.
అవునవును. ఓకే. ఆటోమేటిక్‌గా. సీడ్ ట్రాన్స్‌ఫరింగ్. అవునవును.
ఇందులో ఉన్న వాటిలో అన్నీ మేము పెట్టినవి కాదు.
ఓకే. అవునవును.
సో అట్లా జరుగుతుంది కాబట్టి ఇది ఇట్లా వనంలా పెరిగింది. ఒత్త నేను పోయి చెట్టు పెట్టో మా వాళ్ళు చెట్టు పెట్టో అవ్వడం కాదు, నేచర్ని
రైట్. అంటే ఇన్ని గూడంగా ఒక్కొక్కరు నాటుకుంటూ పోవాలంటే కూడంగా అది చాలా long time taking.
అది కష్టం.
And thank you అండి. అసలు మీ అనుభవాలు మాకు కూడా చెప్పినందుకు.
Thank you,
ముఖ్యంగా ఇది పర్టికులర్ ఈ విషయం అన్నారు కదా, ఇటువంటివి కొన్ని పుట్టగొడుగులు కానీ పక్షులు, ఈ రకం పక్షులు అనేది ఉంటే ఇట్లా బాగుంటుంది, వాతావరణం బ్యాలెన్స్డ్గా ఉందని, అండ్ రైతులు కూడా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.
thank you.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం కోసం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.